హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పబోయే కవిత నెంబర్ ఎంతో గెస్ చేస్తారా? నేను చెప్పాలా? ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పబోయే కవిత no sixteen. Okay, చెప్పేస్తున్నా. భర్తలు కొడతారు మత్తెక్కడానికి మందు. మందు తాగేసిన బాటిల్స్ని భద్రపరుస్తారు బీరువా వెనక భాగాల్లో, సేవ్ చేస్తారు బట్టల సెల్ఫుల్లో, దాచేస్తారు పశువుల పాక చూరుల్లో. భార్యలు వాటిని వెతికి వెతికి పట్టుకొని పరుల కంట పడకుండా చేరుస్తారు ఖాళీ సీసాలను చెరువుల్లో, పడేస్తారు ప్లాస్టిక్ బాటిల్స్ను పెంటల్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ప్రతి ఇంట్లోనూ ప్రతి భార్యాభర్తల మధ్య జరుగుతున్న విషయం. దయచేసి నా కవిత విన్న ఏ భర్త కూడా తాగకుండా తన భార్యని బాధ పెట్టకుండా ఉండాలని కోరుకుంటున్నాను. Okay friends, bye.